ఉమ్మడి నెల్లూరు జిల్లా వాకాడు మండలం నెల్లిపూడిలో ఉచిత క్యాన్సర్ పరీక్షలు నిర్వహించారు. స్విమ్స్ హాస్పిటల్ డాక్టర్ హరిత ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. వెంకటేశ్వర విద్యాలయం సిబ్బంది ఈ స్విమ్స్ ద్వారా పరీక్షలు నిర్వహించారు. పలు రకాలైన క్యాన్సర్ పరీక్షలను వారు ఆరాధీశారు. క్యాన్సర్ పరీక్షలను గుర్తించారు. రొమ్ము క్యాన్సరు, వివిధ రకాలైన క్యాన్సర్లను వీళ్ళు పరీక్షించారు. ఈ టెస్టింగ్ ల్యాబ్కు పంపారు. రిపోర్ట్స్ వచ్చిన అనంతరం ఎవరికి ఎలా ఉంది అన్న విషయాన్ని నిర్ధారించే అవకాశాలు ఉన్నాయి.
దాన్ని రొటేట్ చేయండి.
ఓం నమో వెంకటేశాయ. మేము శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ నుండి ఇచ్చేసాము. ఇక్కడ క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలన్నీ నిర్వహించడం జరుగుతుంది. నెల్లిపూడి గ్రామ పంచాయతీలో చేస్తున్నాము. నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ పరీక్షలు చేస్తున్నాము. ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ క్యాన్సర్ పింక్ బస్ సేవల్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చేటప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు, ఆధార్ కార్డు అవన్నీ తీసుకొని వస్తే ఈ పరీక్షలన్నీ నిర్వహించిన తర్వాత వాళ్ళల్లో ఎవరైనా అనుమానితులు గుర్తించడం జరిగితే వాళ్ళకి స్విమ్స్లో ఆరోగ్యశ్రీ కార్డులో ఉచితంగా ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. క్యాన్సర్ని ముందస్తుగా గుర్తించడం చాలా ముఖ్యమైనది. తద్వారా అందరి ప్రాణాలని క్యాన్సర్ వల్ల మరణాలు జరగకుండా ఆపుకోవచ్చు, కాపాడుకోవచ్చు. సో అందరూ దీన్ని గుర్తించి, వీటి విలువ, వీటి ప్రాముఖ్యతను గుర్తించి తెలుసుకొని తప్పకుండా ఈ పింక్ బస్ సేవలు ఎక్కడ జరిగినా కూడా తిరుపతి జిల్లాలో అందరూ వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. చెప్పండి, మళ్ళీ చెప్పనా?
అది ఇందాక.
ఈ క్యాంప్కి వచ్చే వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డు తప్పకుండా, వాళ్ళ ఫోన్ నంబర్, ఈ డీటెయిల్స్ అన్నీ తీసుకొని వస్తే ఆన్లైన్లో వాళ్ళని రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి ఈ పరీక్షలన్నీ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ రొమ్ము క్యాన్సర్కి మ్యామోగ్రామ్ పరీక్ష, గర్భాశయ క్యాన్సర్కి పాప్స్మియర్ అనే ఒక పరీక్ష చేస్తారు. నోటి క్యాన్సర్ కూడా ఉందా లేదా కూడా గుర్తించడం జరుగుతుంది. సో అందరూ అవన్నీ తీసుకొని వచ్చి పరీక్షలన్నీ చేయించుకుంటే చాలా క్యాన్సర్ అనేది రాకుండా కూడా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు ముందుగా గుర్తించి.
ఒక ని- నిర్ధారణ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. త- తద్వారా అందులో ఎవరైనా కూడా క్యాన్సర్ లక్షణాలు కలిగిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా గుర్తించి వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. ముఖ్య కారణం ఏంటంటే ఈ క్యాన్సర్ నిర్ధారణ పరీక్షల వల్ల క్యాన్సర్ తొలి దశలోనే గుర్తించడం అనేది చేయొచ్చు. అండ్ క్యాన్సర్ రాకముందు ప్రీ మాలిగ్నెంట్ స్టేజ్ అంటాం, అంటే క్యాన్సర్ ముందు దశలోనే కూడా వాళ్ళని గుర్తించడం జరుగుతుంది. ముందు దశలో గుర్తిస్తే క్యాన్సర్ రాకుండా వాళ్ళకి నివారణ చర్యలు చేపట్టి వాళ్ళకి క్యాన్సర్ రాకుండా ఆ, చేసుకోవచ్చు. క్యాన్సర్ తొలి దశలో గుర్తిస్తే వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, సులభతరంగా ఉంటుంది అండ్ హండ్రెడ్ పర్సెంట్ ప్రోగ్నోసిస్ ఉంటుంది, అంటే సక్సెస్ రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇట్లా ఈ పింక్ బస్సు సేవల్లో అందరూ కూడా ప్రజలందరూ వచ్చి పూర్తిగా వీటిని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చేసేటప్పుడు ఆధార్ కార్డు, వాళ్ళ ఆరోగ్యశ్రీ కార్డు అవన్నీ కూడా తీసుకొని వస్తే వాళ్ళకి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసి ఈ పరీక్షలన్నీ నిర్వహించి ఎవరైనా అనుమానిత సస్పెక్ట్స్ ఉంటే వాళ్ళకి స్విమ్స్లో ట్రీట్మెంట్ అనేది కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా ఈ పరీక్షల్ని చేయించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.